అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానం ఏం చెబుతున్నారంటే, ఈ పంచమి నీకు ఒక అద్భుతమైన వరాన్ని అందిస్తున్నాను. నా బంగారు తల్లి కదా నువ్వు, నా భక్తుడు నీకు ఆలస్యం కాకుండా నీ యొక్క న్యాయమైన కోరిక నేను తీరుస్తాను. ఈ పంచమి అనుగ్రహం నీపై ఉంటే నీకు దేనికి కొదవుండదు బిడ్డ. ఈ శక్తి నీకు అనుగ్రహం ఇస్తాను అంటే నీకు ఎలాంటి అపజయము కలుగదు. తప్పకుండా ఈ అమ్మ మాట విను. నీవు ఏది కోరుకుంటే అది వెనక్కి వెళ్తుంది, ఏది జరగటం లేదు అని బాధపడుతున్నావు కదా, ఇక ఆ బాధను తుడిచేసేయి. నీ కోరిక తీరలేదని బాధపడుతున్నావు. నీకు అమ్మ ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాను. నేను ఎప్పుడు కూడా న్యాయానికి ధర్మానికే ఎక్కువ ముఖ్యత్వం ఇస్తానని నీకు తెలుసు కదా. ఇక నేనిచ్చే ఆలస్యం వెనక నీకు అద్భుతాలు జరుగుతాయి బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నిరుత్సాహం అనేది తీసేసేయి. ఇక నీ కోరిక తీరడానికి ఈ తల్లిని వేడుకున్నావు, కానీ నీ వంతు ప్రయత్నం చేయాలి కదా. ప్రయత్నం ఎప్పుడు కూడా వృధా కాదు. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నీవు చేసే ప్రయత్నం, కృషి నీకు గెలుపును మాత్రమే చేరుస్తుంది. అడుగులు చిన్నవిగా కనిపించినా కూడా నువ్వు వెళ్ళే దారి, నువ్వు చేసే ప్రయత్నం, కృషి, కష్టం అన్నిటికీ తప్పకుండా ఫలితం పెద్దదిగానే ఉంటుంది. ముందుకు సాగు. అపజయాలు నీ యొక్క గెలుపుని ఆపలేవు. నీకొచ్చే అపయ అపజయాలు కూడా నిలువెత్తు నిదర్శనాలుగా, విజయాలుగా మారుతాయి. కాబట్టి నీ యొక్క నమ్మకం, ఆత్మవిశ్వాసం, నీలోని బలం దేన్ని కూడా కొంచెం కూడా కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నువ్వు మరింత బలంగా నిలబడాలి. ఈ శక్తి యొక్క శక్తి కూడా నీకు దారబోసి నిన్ను బలంగా ఎదుర్కొనేలా చేస్తాను. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, క్లిష్ట పరిస్థితులు వచ్చినా అన్నిటినీ ఎదుర్కొని నిలబడే ఒక మనోధైర్యం అనేది నీకు కల్పిస్తాను. నువ్వు చిన్న చిన్న విషయాలకే కృంగిపోతే ఎలా? కష్టపడందే ఏదీ రాదమ్మా. కాబట్టి కష్టపడందే ఏదీ రాదు. అలాగే ఓర్పు లేకుండా నువ్వు బతకలేవు. అలాగే ఏదైనా సరే నేర్చుకున్నప్పుడే నీకు అది అర్థమవుతుంది. ఇక అందరి ముందు నువ్వు గర్వంగా నిలవాలి. ఈ యొక్క విషయాలను నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. కాలం కరిగిపోతుంది, అలాగే సమయం వెళ్ళిపోతుంది. కానీ నువ్వు ఎక్కడ వేసిన గొంగల్లా అక్కడే ఉంటే ఎలా? ఎదుగుదల అనేది అవసరం బిడ్డ. కాబట్టి నీ ఎదుగుదలకి ఏం చెయ్యాలో నీ వంతు కృషి చెయ్యి. మిగతాది ఈ అమ్మకు అప్పగించు. అప్పుడు కదా నీకు ఏది కావాలో నేను ఇస్తాను. నువ్వు కృషే లేకుండా ఏది కూడా సాధ్యం కాదు. ఈ తల్లి కూడా నీలో శక్తి సామర్థ్యాలు పరీక్షించాలని, శక్తివంతంగా నువ్వు ప్రయత్నించి సంపాదించుకోవాలనే కదా ఆశపడతాను.
అదే అదే నా ఆశ. ఏ తల్లిదండ్రులు కూడా తన బిడ్డలు కష్టపడి సంపాదించుకోవాలి, జీవితంలో నిలదొక్కుకోవాలి అనుకుంటారు. అలాగే నా భక్తునమైన నువ్వు కూడా జీవితంలో నీకు కష్టార్జితంతో నువ్వు కష్టపడి నిలదొక్కుకోవాలని ఇన్ని చిక్కులు వచ్చినా నిన్ను పైకి లేపటానికి ఈ అమ్మశక్తి నీకు అందిస్తున్నాను. అమ్మా, ఎంతో కష్టపడుతున్నా కానీ నాకు అందరిలా ఆశలు లేదు, అందరిలా డబ్బు లేదు, అందరిలా నేను గొప్పగా బతకట్లేదు అని నీ మనసులో ఎక్కడో వెల్తిగా ఉంది కదా. కాలంతో కరిగిపోయే ఆశల కోసం కాకుండా నీ కోసం ఉండే బంధాలను ఎప్పుడు కూడా కలుపుకో. ఆ బంధాలే నీకు శాశ్వతం. ఈరోజు ఆస్తులు లేకపోతే సంపాదించుకోవచ్చు, కానీ నీకంటూ ఒక మనిషి లేకపోతే మళ్ళీ సంపాదించుకోలేవు. ఒక మనిషి నమ్మకాన్ని సంపాదించుకోవాలేవు. కాబట్టి ఎప్పుడు కూడా కరిగిపోయే ఆస్తుల కోసం ప్రాకులాడకుండా నువ్వు ఎదగటానికి నీ కృషి ఎంత ముఖ్యమో అదేవిధంగా నువ్వు జీవితంలో ఆనందంగా ఉండటానికి కూడా నీకంటూ ఒక మనిషి అంతే అవసరం. అలాగే కొత్త స్నేహాలు వచ్చాయని, కొత్త పరిచయాలు వచ్చాయని పాత స్నేహాలని, పాత పరిచయాలని ఎప్పుడు కూడా అలక్ష్యం చేయకు. కొత్త పరిచయాలు సగంలోనే వెళ్ళిపోవచ్చు, కానీ పాత పరిచయాలు, నీ పాత స్నేహితులు ఎప్పుడూ నీ మంచి కోరుకుంటారు. వారే అసలైన నీ ఆత్మబంధువులు. ఆనందం వస్తువుల్లో ఉండదు బిడ్డ, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడటంలో ఉంటాయి. ఎంత సాధించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి ప్రశాంతత అనేదే ఉండదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆనందం అనేది వస్తువుల్లో వెతకకు, నీ మనసులో వెతుకు, నీ ఆలోచనలో వెతుకు. నీవు ఆలోచించే విధానాన్ని బట్టి నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఇక ఏదైతే నువ్వు తృప్తి పడతావో అప్పుడే నీకు సంతోషం దొరుకుతుంది. ఎన్ని కోట్లున్నా అది సంతృప్తినివ్వకపోతే ఆ ఆనందం అస్సలు నిలవదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా నీ మనసులో ఉన్న ఆలోచనల బట్టి నీ యొక్క సంతోషం ఉంటుంది అని గుర్తుంచుకో. అప్పుడప్పుడు ఒక్కొక్క తప్పులు చేస్తూ ఉంటావు బిడ్డ, ఆ తప్పుల్ని సరిదిద్దుకో. నువ్వు ఎవరిని కూడా జీవితంలో తగ్గించి మాట్లాడకు, బాధ బాధ పెట్టకు. అది మాటలతో కానీ చేతలతో కానీ. వీలైనంత వరకు నీ వల్ల సహాయం జరగకపోయినా పర్లేదు, కానీ నువ్వు చేసే మాటల వల్ల, నువ్వు చేసే చేష్టల వల్ల ఇతరులకి బాధ నష్టం అస్సలు కలగకుండా చూసుకో. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకంటే బలమైంది, నీకంటే శక్తివంతమైంది. కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగచ్చు. ఇప్పుడు ఈ రోజు నీ రోజుగా ఉంటే రేపటికి అలాగే నీకు చెడు కాలంగా మారిపోతుంది. ఏదీ మన చేతుల్లో ఉండదని గుర్తుంచుకో బిడ్డ. కాలం ఎంత విచిత్రమైనది, ఎంత శక్తివంతమైనది అంటే, ఒక పక్షి బతికి ఉన్నప్పుడు చీమల్ని తినేస్తుంది. ఎందుకంటే పక్షి కంటే చీమలు చిన్నవి కాబట్టి. కానీ అదే పక్షి చనిపోతే దాన్ని చిన్న చీమలే తినేస్తాయి. పరిస్థితులు ఏ క్షణంలో అయినా సరే తారుమారైపోతాయమ్మా. కాబట్టి జీవితంలో ఎవరిని తగ్గించి బాధ పెట్టేటట్లు మాట్లాడవద్దు. ఇవాళ నువ్వు బలవంతునిగా ఉండొచ్చు, కానీ కాలం నీకంటే బలమైంది కదా. కాబట్టి ఆ బలానికి నువ్వు విలువివ్వాలి. కాలం ఏదిస్తే అది నువ్వు స్వీకరించాలి. కాలం విధిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయవద్దు. అది ఎప్పుడు ఎవరిని కూడా మార్చే శక్తి కాలానికి ఉంది. జీవితంలో అన్నిటినీ పరిచయం చేస్తుంది జీవితం. నాకేం పర్వాలేదు అని ధీమాగా ఉన్నవారిని కష్టాల్లో నెట్టివేస్తుంది. కష్టాలలో ఉన్నవారిని అలాగే అన్ని కష్టాలు తీరి ఆనందంలో పడేస్తుంది ఈ కాలం. కాబట్టి కాలానికి ఉన్న శక్తి ఎవ్వరికీ లేదు. కష్టాలను చూసి నువ్వు భయపడవద్దు. కష్టాలు నీ సామర్థ్యాన్ని బయటికి తీస్తాయి. సుఖాలు నీ బలహీనతలను బయట పెడతాయి. నీకొచ్చే అవమానాలు నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కేలా చేస్తాయి. అన్నీ కూడా నీ మంచికే అనుకో. ఎందుకంటే ఈ అమ్మ చెప్పేది ఒక్కటే. శక్తి స్వరూపిణి అయిన ఈ వారాహిని నువ్వు కొలుస్తున్న నీకు ఎలాంటి ఆపదలు రావు. ఇక నీ యొక్క శత్రువులైనా నీకొచ్చే చెడు కాలమైనా అంతా కూడా దూరం అవుతుంది. ఎందుకంటే ఈ వారాహి అమ్మని మొక్కుతున్న నీకు ఎలాంటి చెడు ప్రభావము అందకుండా నీకు ఆ రక్షణ కవచంలా నేనుంటాను కదా. నన్ను దాటి ఎలాంటి చెడు అయినా నిన్ను దరిచేరదు బిడ్డ. ఎలాంటి శత్రువులు కూడా నీ దగ్గరకు రారు. ఎంత పెద్ద శత్రువులైనా నీకు మిత్రులుగా కలిగించే సందర్భాలు, సన్ని పరిస్థితులు నేను కల్పిస్తాను. నీకు శత్రువులు అన్నవారే ఉండరు. నీకు చెడు తలపెట్టేవారే ఉండరు. ఈ అమ్మను మొక్కిన వారికి ఆశీర్వాదం తప్ప చెడు ఎప్పుడూ అంటదని గుర్తుంచుకో. ఈ పంచమి పంచమి రోజు ఇస్తున్న వాక్కు తల్లి, అతి త్వరలో నీ రెండు కోరికలు తీరబోతున్నాయి. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.